కొణిదెల శివశంకర వరప్రసాద్ను చిరంజీవిగా ప్రేక్షకులకు పరిచయం చేసిన ప్రాణం ఖరీదు చిత్రం నలభై ఏడేళ్లు పూర్తి చేసుకుంది. ఆ చిత్రంతో నటుడిగా ప్రాణం పోసుకుని అభిమానుల గుండెల్లో చిరంజీవి మెగాస్టార్గా ఎదిగారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున విడుదలైన ప్రాణం ఖరీదు తన జీవితానికి ఎంతో ముఖ్యమైన చిత్రంగా అభివర్ణిస్తూ చిరంజీవి ప్రత్యేక వీడియో విడుదల చేశారు. ఈ సందర్భంగా ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపిన చిరంజీవి ప్రేక్షకుల నిస్వార్థమైన ప్రేమ వల్ల నూట యాభై ఐదు సినిమాలు పూర్తి చేయగలిగానని, నలభై ఏడేళ్లలో తాను పొందిన ఎన్నో అవార్డులు, గౌరవ మర్యాదలు ప్రేక్షకులవేనని పేర్కొన్నారు. ప్రేక్షకులకు తనకు మధ్య ప్రేమానుబంధం ఎల్లప్పటికీ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నట్లు చిరంజీవి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన తమ్ముడు A P deputy C M Pawan Kalyan శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రాణం ఖరీదు విడుదల నాటి విశేషాల్ని ఎక్స్ వేదికగా పంచుకున్నారు. చిరంజీవి ఎన్నో సవాళ్లను అధిగమించి ఈ స్థాయికి చేరానని గుర్తు చేస్తూ పుట్టుకతోనే మా పెద్దన్నయ్య శంకర్ బాబు అలియాస్ చిరంజీవి ఓ ఫైటర్ అని పవన్ పేర్కొన్నారు.
నచ్చినట్టే పెళ్ళాడతాను. వస్తానే.
ఓలమ్మ తిరణాల గిలక ఒగలాడి వయ్యారి మొలక, ఓలమ్మ తిరణాల గిలక ఒగలాడి వయ్యారి మొలక, ఎన్నెల్లో ఇల్లెయ్యనా చుక్కల్లో పక్కెయ్యనా, ఎన్నెల్లో ఇల్లెయ్యనా చుక్కల్లో పక్కెయ్యనా.